Okay, hi friends, welcome to Surendra Allagadda. So ఎక్కడికి వెళ్తున్నా, ఏం చేస్తున్నా అనుకుంటున్నారా? నేనైతే చిన్న చిన్నదేం కాదులేండి, పెద్ద పని. మీ సుబ్బు గారు ఏదో పని చేస్తున్నారు అక్కడ. సో ఆమెకు సాయం చేయడానికి అయితే నేను వెళ్తున్నా. మళ్ళీ భయపడిస్తుంది ఆమె. రేపు నేను పుల్లలు తెచ్చినాక నువ్వు సంగటి వండుకుంటావు, అప్పుడు నీ సంగతి చెప్తా, పొడుచ్చా కాలుచ్చా అంటుంది.
వస్తుంది.
కొట్టేవే కచ్చ పెట్టుకొని మనిషిని.
నీ మీద నాకు
ఎత్తుంది చూడు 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 చూడండి చూడండి, కావాల్సుకునే ఎత్తుంది చూడు మిందది. చూడండి ఫ్రెండ్ చూడండి ఫ్రెండ్స్, నేను ఆడి నుంచి ఇడికి వచ్చిన కూడా నా ఇందే ఇడికి చూస్తుంది చూడండి.
నువ్వు అట్ట చెప్పనీకే నిలబడినట్టుంది.
నేను నువ్వు వేసే పుల్లలకి నేను చాలా దూరంగా ఉండా.
జరిగినావులే.
ఇంగరా ఓయ్ ఇంగరా, పిల్లలు జ్వరం వచ్చిందాడ నందగానికి. నీ కొడుకు కూతురు అని వాయ కొడుతుంటారు సందు చిక్కితే.
వస్తావనుకో
ఎట్ట పోయినావు? అట్టారా అట్టారా?
వచ్చిన పిల్లల
నాకైతే అంత ధైర్యం ఉండదు ఫ్రెండ్స్, దీనిలో పోయాలంత ధైర్యం అయితే నాకు లేదు. అది చూడండి ఎట్ట పోయిందో.
సన్న గుచ్చుకుంటున్నాయి, గట్టిగా పిల్లలు, సన్న పిల్లలైనా కూడా.
నేను ఎత్తుకొచ్చరా రోజు దీన్ని. ముసలవ్వా ముసలి తాత.
ఏమనుకుని నాకేం బాధలేదు. ముసలాళ్ళం కాక వయసుల్లమా.
కానీ కానీ రేపు ఎల్లుండి నీ కొడుకు పెళ్ళి చేయాలా?
ఇంతే మళ్ళా పిల్లలు పుట్టినాక నా కొడుకు నా ఎత్తుండే ఇప్పుడు.
సరే సరే. యా చేసినావా డైలాగు?
డైలాగ్ ఏంది నిలబెట్టి చూపించండి, ఉండలేడు వాళ్ళే చూస్తారు కదా.
కొడుకు హైట్ ఉన్నాడంట ఫ్రెండ్స్.
నందుగాడు ఇప్పుడు నందుగానికి ఏడు సంవత్సరాలు చాలా హైట్ ఉన్నాడు. ఎందుకంటే దగ్గరకు వచ్చేసి ఒక పది సంవత్సరాల పిల్లడి మీద ఉన్నాడు. అంటే హైట్ ఎక్కువ నందు నాలాగా. ఆ పాప కూడా హైటే, దాము ఒక్కడే. ఇరుగొట్టే ఇంచితే ఇరుగుతుంది.
ఇరక్కుంది. ఏంది ఇది? గట్టి కట్టది, పుచ్చిపోయిన కట్టె కాదు ఇరగనికి. ఇక్కడ ఇట్టా ఇట్టా గుడ్డి అట్రా. నేను రెండు సార్లు ఎత్తుకొని వచ్చినా ఇంకా మా మనిషి దావదు అనుకోలేవా?
చూసినాడు
అదే సున్ని కనపచ్చ కదా. సో మొత్తాన్ని అయితే పైకి తీసుకొచ్చేసిన. సుబ్బు బాధ ఏంటంటే ఏరడం అనమాట. నా బాధ ఏంటంటే ఎత్తుకొచ్చి బయటేసి ఇంటికాడ చేస్తున్నాం. సమపాలంగా పంచుకుంటాం ఫ్రెండ్స్ పనులు మేము.
జరుగు, పగులుతాయి
ఏ ఈడు కూడా తగులుతాయి చూడండి.
పగులుతాయనే జరుగు అన్నా. నువ్వు ఎత్తులు పడుతున్నా నన్నేం చేయలేవు పుల్లలు అన్నట్టు నిలబడితే.
సరిగా
ఓకే ఫ్రెండ్స్, మనము ఇంటికైతే ఇట్లాంటి కంచేసుకోవాలా. ఇట్లాంటి కంచేసుకుంటే బాగుంటుంది నీట్గా. సో కట్టెల పని అయితే అయిపోయింది. పిల్లలు ఏం చేస్తారో మీ ఇంటికాడ. నందుగాడికి జ్వరం వస్తుంది. సో పక్కన సౌండ్ వినపడుతుందా మీకు? నీళ్ళు వచ్చినాయి కాలువకి, నీళ్ళు అయితే వచ్చినాయి కాలువకి, అదే సౌండ్ అనమాట మన పక్కన. భయాన చీమలు ఎక్కినాయే,
దీనికి ఉన్నాయి నల్లసీమలు,
ఏ ఖర్చున్నాయి
ఇదిగో దీనికి ఉన్నాయి.
ఫ్రెండ్స్. మాకు ఈ నెల అంతా అసలు గ్యాసే రాలేదు.
ఉచిత గ్యాసులు వస్తాయి
ఉచిత గ్యాసులని భారత్ గ్యాస్ వస్తున్నట్లేదు మాకు.
కాదు, భారత్ గ్యాస్లో ఎక్కువ ఉన్నాయంట అందరూ, అందుకు షార్టేజ్ వచ్చింటాయి. అంటే పల్లెల మీదకి పోతే ఎక్కువ తీసుకుంటారు కదా, అదే ఆడికెళ్ళి ఎవడో ఒక్కడే కదా తెచ్చుకునేది మనలాంటి వాళ్ళు.
ఏంది కుల్లలని పళ్ళలని పక్కకు పరచున్న పుల్లలని చాలే, ఒక రెండు రోజులకి వచ్చాయి.
నేను ఇన్ని పుల్లలు రెండు రోజులకేనా?
నీ సంగటి పెడితే రెండు రోజులకు రాక ఏమొచ్చాయి?
నాకు సంగటికి నాలుగు పుల్లలు ఒక రోజు దగ్గర దగ్గర
అయ్యేమి ఏమన్నా బ్యాస్ అయ్యేమన్నా బ్యాస్ ఉండే పుల్లలు అనుకుంటున్నావా? నీళ్ళు కాంచుకొని అయితే ఒక వారం వచ్చాయి, వారం రెండు వారాలు వచ్చాయి.
నువ్వు చేయి పెట్టి వస్తామని నేను ఊరికి పట్టుకో అన్నే.
పట్టుకునే
నువ్వు పట్టుకునేట్లేదు, లేపుతున్నావు పక్కకు.
చెయ్యి బరువు ఉంది అంటున్నాను దానికి.
సర్దు కానిచ్చి కడ్డెత్తనంగా. సో ఫ్రెండ్స్, పుల్లలే తేరుకున్నాము, ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం. గడ్డి వరవ నిలకే
పోలా.
ముందు ఆసుపత్రి చూసుకున్న ఒక తగ్గల ట్యానికి లేకపోతే ఊరిని చల్లగలుగుతుంది కాలుతున్నాడు.
పనికి రారా అంటే ఇడు చూడండి ఫ్రెండ్స్ ఎంత స్టిల్గా పోతున్నాడో, అసలు మమ్మల్ని పట్టించుకోకుండా పోతున్నాడు ఫ్రెండ్స్. ఊగుతున్నాయి బాగానే, బాగానే ఊగుతున్నాయి రెండు జబ్బలు. అదేంది పేస్ట్ ఆడైపోతే ఆడేసుకుని జోలో పేస్ట్ పెట్టుకున్నాడు. ఇప్పుడు అయిపోయిందంటే పేస్ట్, అందుకని మళ్ళీ తోముకుంటూ పోతున్నాడు. మళ్ళీ నువ్వు మేము వచ్చామని తెలుసుకుని నువ్వు అంత ముందు ముందు పోతా అన్నప్పుడు నీకు గట్టి తీయాలరా. ఆహా, కనపడకుండా చేయబెట్టుకున్నావా సమంతమా నువ్వేమన్నా? ఏయ్ ఏంది కడ్డ అయిపోయావు అయిపోయిరా, ఏ ఇపోయిరా పెడతా. ఉంది రమ్మను, రమ్మను ఉంది. అంత బిల్డప్ తెచ్చి అట్టుంటుంది, ఎగిరేసుకుంటే ఎగిరేసుకుంటూ పోతున్నాడు అబ్బా. Okay friends, hi, welcome to Surendra Allagadda. So మొత్తానికి అయితే మేము పొలానికి వెళ్తున్నామంట. పొలానికి వెళ్ళే ముందర ఏంటంటే బరగడలో గడ్డేసి వెళ్తున్నాం. ఏంది పంది కుక్కు మాదిరి నవ్వుతున్నావు?
నేను పందికొక్కలాగా ఉండనా?
యూ పంది కుక్కు
ఈరోజు పొద్దున వచ్చి కింద పడుతూనే ఉంటాను నేను. పొద్దున్న పేర్ల కింద పడినా జారి.
పద. సో వీటికి ఆల్రెడీ కింద వాటి కింద ఒట్టిగడ్డి కూడా ఉంది, అంటే పచ్చిగడ్డి సరిపోతే ఒట్టిగడ్డి కూడా తింటాయని. ఏ ఉలగవస్ కాకు కొమ్మలు చేసేసినాం. వెళ్ళి పనులు దండి కూడా ఫ్రెండ్స్, అన్ని పనులు చేసుకుంటేనే కదా.